హాయ్ అండి, ఇది మామూలు chutney కాదండి. ఈ పొడి వేయడం వల్ల ఈ chutney రుచి అమాంతం పెరిగిపోద్దన్నమాట. 50 సంవత్సరాల చరిత్ర కలిగిన లింగయ్య హోటల్ chutney చాలా బాగుంటుంది. అసలు మంచి రుచిగా ఉంటుంది. ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇవి 200 గ్రాముల పల్లీలండి. ఇవి వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు అన్ని వైపులా సమానంగా వేగేలా వేయించుకోవాలి. ఈ పల్లీలు మనం ఎంత బాగా ఓపికగా వేయించుకుంటే మనకి ఈ లింగయ్య chutney అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇదొక్కటి గుర్తుంచుకుని పల్లీలు దగ్గరే ఉండి చక్కగా ఈ విధంగా వేయించుకోవాలి. అన్ని వైపులా కూడా చక్కగా వేగాలన్నమాట. బాగా చూడండి, ఇలా వేయించుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకు పల్లీలు బాగా వేగాయి అని తెలుస్తుందో వెంటనే తీసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. అదే కళాయిలోని మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న తర్వాత 6 వెల్లుల్లి రబ్బలు పొట్టు తీసుకుని ఈ విధంగా వేసుకుని వేయించుకోండి. వెల్లుల్లి రబ్బలు కాస్త వేగాలన్నమాట. చూడండి, ఇలాగా ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీలన్నీ కూడా వేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఎందుకంటే పల్లీలు ఆల్రెడీ వేగిపోయాయి కనుక. చూడండి, ఈ విధంగా అర నిమిషం వేగిన తర్వాత కంప్లీట్గా మంటని ఆపేయాలండి, మనం అస్సలు ఆన్ చేయొద్దు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఆ వేడికే కారం పచ్చిదనం అన్నది పోతుందన్నమాట. ఇలా కారం వేసుకుని కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా చింతపండు రసం కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకుని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోని మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఈ చట్నీని. మొదటిగా అయితే చూడండి, పూర్తిగా చల్లారనివ్వండి, వేడన్నది అసలు ఎక్కడా ఉండకూడదు అనమాట. పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలా వేసేసుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుని కళాయిలో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ అన్నది వేసుకోవాలి. చూడండి, లింగయ్య chutney అనేది మరీ పలచగా ఉండదు, అలానే మరీ ముద్దగా ఉండదు అనమాట. ఇలా ఉంటుందన్నమాట కన్సిస్టెన్సీ అన్నది. చాలా బాగుంటుందండి. నేను తిన్నాను కనుక మీకు చెప్తున్నాను అనమాట. ఈ విధంగా మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకోండి. సాల్ట్ కూడా మీరు చూసుకోండి, తగ్గింది అంటే వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు దీనికి ఒక సీక్రెట్ పొడి అన్నది మనం తయారు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చాలా తక్కువగా వేసుకోండి, ఎక్కువగా అస్సలు పట్టవు, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుందన్నమాట. ఇవి కాస్త వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు అన్నది వేసుకోవాలి. మినప్పప్పును కూడా మంచిగా సువాసన వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ పప్పుని బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, పప్పు అలా కలుపుకుంటూ వేయించుకోండి.
ఎప్పుడైతే మనకి మినపప్పు కూడా మంచి రంగు వస్తుందో అప్పుడు మనం ఒక రెబ్బ కరివేపాకు అన్నది వేసుకోవాలి. చూడండి, మినపప్పు చక్కగా వేగి మంచిగా రంగు వచ్చింది కదా. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. లింగయ్య చట్నీలో ఖచ్చితంగా ఇంగువ అన్నది వేసుకోవాలండి. ఇది వేయడం వల్లే chutney అనేది రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని మనం వేయించుకు పెట్టుకున్నటువంటి ఈ మినపగుళ్ళు కూడా పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మనం కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ పేస్ట్లా కాకుండా కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారండి. మిక్సీ జార్లో వేసేసి బరగ్గా గ్రైండ్ చేసుకుని ఈ పొడిని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చట్నీలో కలిపేసుకోవడమే. చాలా బాగుంటుంది లింగయ్య chutney రెడీ. అందుకే ఈ chutney అనేది ఎంత రుచిగా ఉంటుందండి. నేనైతే వెళ్ళి తిన్నాను, ఎంత బాగుంటుందంటే chutney చాలా రుచిగా ఉంటుంది. అసలు ఇడ్లీ అయితే ఇంకా చెప్పవసరం లేదు. లింగయ్య ఇడ్లీ నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతూ ఉంటుంది. ఒక్క ప్లేట్ తిందామని వెళ్తే ఖచ్చితంగా 2 ప్లేట్లు అయితే తినే వస్తామన్నమాట. ఈ పొడి మొత్తం కూడా ఈ చట్నీలో వేసేసుకుని ఇలా అంతా కూడా కలిపేసుకుని మీరు చక్కగా ఇడ్లీ మీద వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ చేస్తారండి ఈ లింగయ్య chutney. అది అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే మనకి నోరూరిపోతుంది. లింగయ్య chutney ఇదేనండి. చక్కగా ఇడ్లీ చేసేసుకుని వేడివేడిగా ఈ chutney వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుంది. అలానే మన వీడియోస్ కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.